Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాబోయేటువంటి డిసెంబర్ మాస ఫలితాలు చూసినట్టయితే మార్గశిర మాసము ప్రారంభమవుతుంది. ఈ డిసెంబర్ మాసంలో మనకు మార్గశిర మాసంగా గోచరిస్తుంది. కాబట్టి ఈ మాసంలో గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఈ గ్రహస్థితిలో వక్రగతైనటువంటి గురువు వీక్షణ మేషం మీద వృషభ రాశిలో సంచారం చేస్తూ, అట్లానే కుజుడు కర్కాటక రాశిలో సంచారము, కేతు కన్యారాశిలో సంచారము, రవి వృశ్చిక రాశిలో సంచారము, బుధుడు కూడా వృశ్చిక రాశిలో సంచారము, అట్లాగే శుక్రుడు ధనస్సు నుంచి ఈ యొక్క మకరానికి సంచారం చేస్తూ, శని కుంభరాశిలో ఉండడం, ఇక రాహు మీనంలో ఉండడం, ఇది గ్రహ సంచారం చూసినట్టయితే చంద్రుడు ప్రతి రెండు రోజులకి ఒకసారి మారటం జరుగుతూ ఉంటుంది. మీనరాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదము, అట్లా ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఈ యొక్క మీనరాశికి చెందినవి. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే డిసెంబర్ మాసం మార్గశిర మాసంలో జన్మస్థ రాహు, అట్లనే తృతీయంలో గురువు, పంచమంలో కుజుడు, సప్తమంలో కేతువు, అట్లాగే నవమంలో ఈ యొక్క బుధుడు, దశమంలో రవి, ఏకాదశంలో శుక్రుడు, ద్వాదశంలో శని. వీరికి ఏలినాటి శని ప్రభావం పూర్వకంగా చూసినట్టయితే ఎంత ప్రభావం ఉన్న ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి వాడు గ్రహాల్లో శని ఒక్కడే. కాబట్టి నూతనమైనటువంటి గృహప్రవేశాదులకి అనువైనటువంటి కాలం మీనరాశి వారికి గృహానికి సంబంధించి అనుకూలమైన మాసంగా గోచరిస్తుంది. అట్లాగే వివాహాది శుభ కార్యక్రమాలకు కూడా అనువైనటువంటి కాలంగా ఉంది. కాబట్టి వివాహాది శుభ కార్యక్రమాలు కూడా ముందుకు పోయే అవకాశం ఉంటుంది ఈ యొక్క మీన రాశి వారికి. ఒక్క జన్మస్థ రాహు వల్ల ఏమిటంటే వీళ్ళకి ముఖ్యంగా తరచుగా ప్రతిదీ ఒకటికి రెండు ఇంతలుగా ప్రతిదీ ఆలోచన చేయాల్సిన అవసరం, రెండు సార్లుగా తిరిగే అవకాశం, ఇవన్నీ కూడా గోచరి. అంటే వృధా సంచారం, ఒకసారి తిరగంగానే సరిపోదు, మన కార్యక్రమం అయిపోదు. ఒకటి రెండు సార్లు తిరుగుతూ ఉంటే కార్యక్రమం అనేది నెరవేరుతుంది. ఒకటేసారి అయిపోవాలంటే అయ్యే పనులు కావు. అట్లానే కుజుడు పంచమంలో ఉండడం వల్ల సంతానం వల్ల కొంత ఇబ్బందులు ఉంటాయి. సంతానానికి అనారోగ్యం అనేది సూచనగా ఉంది, జాగ్రత్తగా ఉండడం మంచిది. పేరు తెచ్చుకున్న చోట మేమైనా నిందారోపణ, నిష్ఠూరాలకు పోవటం, దుర్వార్తాశ్రమం వినటం. అట్లనే సప్తమ స్థానంలో కేతువు సంచారం వల్ల ఈ యొక్క కొంతమైనటువంటి స్తబ్దుగా ఉండే అవకాశం, అంటే అవతల మనిషి సగాన్ని అర్థం చేసుకొని ఉండటం, తద్వారా మీకు మేము చెప్పింది ఒకటి అక్కడ జరిగేది ఇంకోటిగా ఉంది అని ఒక మనసులో ఒక భావన చింతన అనేది కలిగే అవకాశం ఉంటుంది. అట్లనే బుధుడు మీకు భాగ్యస్థితి సంచారంలో ఉండటం వల్ల కొంత ప్రతికూలంగా ఉన్నాడు బుధుడు. సంయమనం పాటించండి. అట్లనే వేళ తప్పిన భోజనం కానీ అజీర్ణం అనేది ఉండే అవకాశం ఉంది. అంటే ఎక్కువగా భోజనం సకాలంలో తినకపోవటం వల్ల అజీర్ణం చేసి వాంతులు, విరోచనాలు లాంటి చిన్న చిన్న పాటైనటువంటి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిలో జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లాగే కాలాన్ని బట్టి ఔషధ గుణాలను తీసుకోవటం మంచిది మీనరాశి వారు. ఎందుకంటే ఏళ్ళనాటి శని ప్రభావం ఒక పక్క నుంచి ఉంది కాబట్టి మీకు కొన్ని విషయాల్లో అనుకూలమైన ఆరోగ్య విషయాల్లో దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి మీరు జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. అట్లానే శుక్రుడు ఈ యొక్క బుధుడు కూడా ముఖ్యంగా మీకు రవి ఏకాదశంలో దశమ స్థానంలో ఉండడం, ముఖ్య వృత్తిరీత్యా చేసేటువంటి వారు కానీ ఉద్యోగంలో ఉండేటువంటి వారు కానీ కొంత వెసులుబాట్లు, అంటే మిమ్మల్ని చూసి కొంత జాలిపడే అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఎంతవరకు అంటే ఎక్కువగా అతిమీరద్దు, కొంతవరకు మీకు జాలి చూపించే అవకాశం ఉంటే అంతవరకే ఉండండి. ఇక మొత్తం మనమే అనుకుంటే అసలుకే మోసం వచ్చి మళ్ళీ యథాతథంగా యథా రాజా తథా ప్రజ అనే స్థితిలోకి వస్తారు ఉద్యోగంలో కూడా. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లానే ఈ యొక్క శుక్రుడు ఏకాదశంలో ఉండటం వల్ల కొంతవరకు పైన గంభీరంగా మేము చేయగలము, సూరత్వంగా ఉంటాము అనుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో లోపల భయం అయితే ఉంటుంది. కాబట్టి భయాన్ని వేయటం అనేది మంచిది కాదు. భయపడుతూ ఉంటారు కానీ ఏమీ ఉండదు అక్కడ. కొంత భయం అనేది వచ్చే అవకాశం ఉంటుంది శుక్రుడు ఏకాదశంలో ఉండడం వల్ల. ముందరకెళ్ళండి, పనులు సానుకూలం చేసుకోండి. శని 12లో ఉండటం వల్ల తలంచిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి స్తబ్దుగా నడవటం అనేది సహజం. ఎందుకంటే 12లో ఏళ్ళనాటి శని ప్రభావం అంటారు. కుంభరాశిలో ఉన్నా కూడా మీకు గ్రహ మీ యొక్క జాతక చక్రంలో శని యోగప్రదుడుగా ఉంటే ఈ యొక్క శని ఏమీ చేయలేడు. కాబట్టి శని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలి అని అంటే విష్ణుమూర్తి గుడికి వెళ్ళటం వల్ల, విష్ణునామ సంకీర్తనం, విష్ణు సహస్రనామ చేయటం వల్ల, తులసి దళాలతో అర్చన చేయటం వల్ల సానుకూలం అవుతుంది. అట్లనే ఆదివారం ఆదివారం కుంకుమార్చన చేయటం, అమ్మవారికి నిమ్మకాయల ఆహారం వేయటం, ఇవి చేయటం వల్ల సానుకూలం అవుతుంది. గణపతికి గరికతో అర్చన చేయటం, మీ సంతానంతో సుబ్రహ్మణ్య క్షేత్రం కానీ, లేదా మీ ఇంట్లో కనుక సుబ్రహ్మణ్య స్వామి ఉంటే, లేదా సుబ్రహ్మణ్య అష్టోత్తరం 6 సార్లు చేయించడం పిల్లల చేత, మంచి కలిగే అవకాశం ఉంటుంది ఈ యొక్క మీనరాశి వారికి. మొత్తం మీద మీనరాశి వారికి వ్యాపారంలో ఉండేటువంటి వారు కానీ, విదేశీ వ్యాపారం చేసేటువంటి వారు, విదేశీ విద్య ఉండేటువంటి వారు కానీ, సినీ రాజకీయ ప్రముఖులు కానీ, మీడియా రంగంలో ఉండేటువంటి వారు కానీ సమాంతరంగా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఒక్క ఈ రాహు కేతు తప్ప. కాబట్టి ఈ రెండు గ్రహాలకి చెప్పినటువంటి పరిష్కారాలు చేసుకున్నట్లయితే ఇంకా సానుకూలమైనటువంటి స్పందన ఉంటుంది. రెండోది, చేయంగా చేయంగా ఏదైనా పూజాకృతువు భక్తి శ్రద్ధతో చేస్తే తప్పనిసరిగా ఫలితం ఉంటుంది. స్వామి నీవే దిక్కు అని చెప్పానంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తాడు, ఆ యొక్క దైవం అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఆరాధన చేయండి. తప్పనిసరిగా ద్వాదశ రాశుల వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధతో చెప్పేటువంటి నియమాలు, చెప్పేటువంటి పరిష్కారాల్ని, అట్లనే మీ జాతకంలో ఉండేటువంటి పరిశీలనలు కూడా చేసుకొని తగదైనటువంటి జప హోమ క్రియాదులు చేసుకోవటం వల్ల మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ జాతకాదుల్లో గోచారం రెండు కూడా సానుకూలంగా ఉండాలి, అప్పుడే ఒక మంచి అనేది మీకు జరుగుతుంది. కాబట్టి ఇది తెలుసుకొని ద్వాదశ రాశి ఫలితాలు గోచారీత్యా కూడా అనుకూలంగా ఉన్నాయని చెప్పినా కూడా మీ జాతక పరిశీలన చేసుకోవటం అనేది కూడా మంచిది. కాబట్టి తద్వారా ఇంకా మీరు మంచిదైన ఫలితాలు పొందడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ ద్వాదశ రాశి యొక్క ఫలితాంశాలు డిసెంబర్ మాసం, మార్గశిర మాసంలో ఈ విధంగా ఉన్నాయి. ఈ యొక్క గ్రహస్థితి చూస్తే మనకు ముఖ్యంగా నవగ్రహాదుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి డిసెంబర్ మాసంలో చూసుకున్నట్టయితే, ముఖ్యంగా రవి బుధులు సంచారం వృశ్చిక రాశిలో ఉండటం వల్ల కొంతవరకు ఈ మాసంలో విశేషంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఏదైనా ఒక తెలియనటువంటి రహస్యాలు బయటపడే అవకాశం మాసంగా గోచరిస్తుంది. ఎవరికైనా కానీ ముఖ్యంగా దేశానికి సంబంధించి కానీ కొంత అంతులైన రహస్యాలు ఏవైతే ఉంటాయో ఆ రహస్య ఛేదనలో కొంత మెలకు రావటం, అట్లనే వాటి యొక్క ప్రతిభా పాఠవాలతో ఉండటము, తెలివి అంటే ఎక్కువగా వాటి ఇంటెలిజెన్సీ అంటాం కదా, ఆ ఇంటెలిజెన్సీ తనాన్ని చూపించుకుంటూ ముందటే మనం వేసేటువంటి ప్రతి అడుగుని కూడా అది మనకు కావచ్చు, ప్రపంచ దేశాలైనా కానీ కొంత రహస్యంగా వర్తనం చేస్తూ వాళ్ళకి ఏది కావాలో అది తెలుసుకునేటువంటి మాసంగా గోచరిస్తుంది డిసెంబర్ మాసము దేశ గోచారం చూసుకున్నట్టయితే. అట్లాగే శని యొక్క వీక్షణ గురువు మీద, ఆ వక్ర దృష్టి ఉన్నటువంటి గురువు ఏదైతే ఉందో వీక్షణ జరుగుతుంది కాబట్టి కొంతవరకు ధార్మికమైనటువంటి ఆలోచన ఇవన్నీ కూడా ఈ యొక్క మాసంలో గోచరిస్తున్నాయి. అత్యంతంగా శీతలంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది.
ఈ విధంగా మనం యొక్క గోచారం చూసుకున్నట్లయితే ఈ ఫలితాలన్నీ కూడా ముఖ్యంగా రహస్య ఛేదన, రహస్య వర్తనాలు అనేవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి దేశ గోచారంలో కనబడుతున్నాయి. కాబట్టి ప్రతి దేశంలోనూ కూడా కొంత స్టింగ్ ఆపరేషన్స్ లాంటివి జరిగి వాటి నుంచి రహస్యాలు ఛేదన చేసే అవకాశం ఉంటుంది. ఇంకా అనేక రకాలుగా ఈ యొక్క ప్రపంచ దేశాలకి సాటిగా మన భారతదేశం కూడా అత్యధికంగా నిలబడే స్థానంగా గోచరిస్తుంది. భారతదేశ ఖ్యాతిని కొంతవరకు విదేశీయులు గమనించటం, తద్వారా వాళ్ళు కూడా స్వాగతించడం ప్రతి విషయాన్ని మనకు ఈ యొక్క మాసంలో గోచరిస్తుంది. అట్లానే క్రీడారంగంలో కూడా మంచి మెలకువలు వచ్చి కొత్తదైనటువంటి పుంతలు తొక్కే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో కొత్త ఆలోచనతో కొత్త ఆటలు కానీ అటువంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటాయి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. కాబట్టి ఈ మాసము ప్రత్యేకంగా మనకు ముఖ్యంగా అత్యంత విలువైనటువంటి మాసం కూడా. ఎందుకంటే ప్రతి వారు కూడా, ప్రతి దేశం కూడా భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకుని వాటి యొక్క రూపకల్పనలు, వాటి యొక్క ప్రతిభా పాటవాల్ని ప్రతి ఖ్యాతిని వహించేటువంటి మాసంగా ఈ రవిబుధుల కలయిక వృశ్చిక రాశిలో మనకు ఎంతగానో, మన దేశానికి ఎంతగానో ముఖ్యంగా తోడ్పడే అవకాశం ఉంటుంది ఈ మాసంలో.